Come సో ఏఐ మెషిన్ లెర్నింగ్ వచ్చిన తర్వాత ఎట్లవుతుంది నేర్చుకోవాలి నేర్చుకోవడానికి క్రికెట్ కండక్టర్వా సార్ కూర్చోండి సార్ నేను చూసుకుంటా బా సరే అంతమ్మా ఎంత ఓకే అమ్మా ఇవ్వలే ఇస్తారా నేను కడుతున్నా అభివృద్ధికి నేను తెప్పించుకుంటా లేదన్నా లేదన్ను రండి రండి కూర్చోమ్మా ఏంటమ్మా అంటే చేస్తాను ఎక్కడమ్మా విజయవాడ చేస్తా ప్రతిరోజు పేస్తావా ఏం చదువుకున్నా నువ్వు ఇంటర్వ్యూ చేసా ఎంత ఇస్తారమ్మా అక్కడ పదివేలు ఇస్తారమ్మా నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుంది అమ్మా ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి ఇప్పుడు ఎన్ని రోజులు పని చేస్తామ్ ఒక ఐదు ఉంటుంది అప్పటికి ఎనభై ఇంటూ ఇరవై రెండు రోజులు అంటే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల రూపాయలు మిగులుతుంది వెరీ గుడ్ అమ్మా ఈ అమ్మాయి ఎక్కడే పోతే కరుక్కొని ఎక్కడిక మనం వెళ్ళేది విజయవాడ విజయవాడలో స్టేషన్స్ ఉన్నాయి కదా ఎక్కడ ఏ స్టేషన్ పెట్టారు డైరెక్ట్ విజయవాడ ఎక్కడైనా విజయవాడలో అయితే అమ్మాయి ఎక్కడికి వెళ్తావు

మొలకపేటది పట్టాలుది అంత పని చేస్తున్నాం అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి పెద్ద పని అవుతుంది చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం మంచి ప్రోగ్రాం చేస్తే నేను మనం ఇప్పుడు మూడు పట్టాలు ఇచ్చినాము ఇంకో మూడు వేలు అయిపోతాయి సెప్టెంబర్ మాసంలో దాని తర్వాత సెకండ్ ఇయర్ ఇంటర్ అమ్మా బాబు నైన్త్ క్లాస్ ఇప్పుడు ఇద్దరికి వచ్చిందమ్మా ఇద్దరికి వచ్చింది ఇంకేమేమి వచ్చాయమ్మా ఇంట్లో బెనిఫిట్స్

కూర్చు చాల రోజులు బస్సులు బస్సులు ఎంతమంది పిల్లలమ్మా పెద్ద పాప పెద్ద పాప ఏం చేస్తారమ్మా మూడవ తరగతి వచ్చిందా డబ్బులు వచ్చాయమ్మా చూసుకోవ్ మీరు ఎక్కడి నుంచి చూసుకున్నారు మీరేం చేశారమ్మా అమ్మా సాగారు చదివారా ప్లీజ్ అది ఎందుకు ఆపేశారు దాంట్లో అమ్మా నమస్కారం అత్తవాళ్ళ పిల్లలు తల్లి అందరం పడిందా ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇద్దరు పడిందా అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా పడింది ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు ఒక్క సిలిండర్ ఇంకో సిలిండర్ ఇప్పుడు వాడతారు నమస్కారమ్మా చాలా హ్యాపీగా ఉంది సార్ మీ ఇంట్లో ఎంత మంది ఉంటారమ్మా

తల్లికి వందనం రాలేదు సార్ తల్లికి వందనం కన్ఫామ్ పడింది రాని వాళ్ళకి మళ్ళీ ఏమన్నా లోటుపాటు చెక్ చేసి మళ్ళీ వేయడం మీదంత బాగా జరుగుతుంది సార్

ఎంతమంది అమ్మా మీ ఇంట్లో పిల్లలు ఎక్కడ ఉద్యోగం చేస్తాడమ్మా ఇప్పుడు ఏమాత్రం వస్తుందమ్మా మీ అబ్బాయికి ఇంకా అమ్మాయి అమ్మాయి పెళ్లి చేసేస్తా ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలమ్మా నాన్నగారు చనిపోయారండి మీ దగ్గరలో నాకు వేలు పెన్షన్ వస్తుందండి తీసుకున్నాను నేను నాకు మీతో రావాలి చేయటం చాలా ఆనందంగా ఉందండి మళ్ళీ మళ్ళీ మీరే రావాలి మా లోకేష్ ఒక రావాలి రాబోయే రోజుల్లో కూడా మీరందరూ బాగుండాలి బాగా కష్టపడ్డారు ప్రజల్లో కూడా ఈ సూపర్ సెక్స్ ఇచ్చాము బాగానే ఆనందంగా ఉన్నారమ్మా చాలా ఇప్పటికీ సినిమాకి పోవాలన్నా షాపింగ్ పోవాలన్నా విజయవాడ పోయి రావచ్చు విజయవాడకు మామూలు అదే లేదండి రాష్ట్రంలో ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఇక్కడికే కాదు మీరు ఎంత బాగుండాలని కోరుకుంటున్నాను ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు కనపడిందా ముందు మరిగా కొద్ది కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా ఇంకా కొండలు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయి పిల్లలందరికీ మంచి అవకాశాలు వస్తాయి సేరింగ్ గోట థ్యాంక్ యూ ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నావు కదా ముందు ప్రభుత్వానికి ఇప్పటికి వ్యత్యాసం ఏంటి చాలా మారింది ఇప్పుడు ప్రభుత్వంలో అయితే స్టడీ పరంగా అయితే నాకు చాలా మార్పు చెంది స్కూల్లో ఉన్నప్పుడు టీచర్స్ సరిగ్గా ఉండే వాళ్ళు కాదు అంటే ప్రభుత్వం వచ్చాక కాలేజీ చాలా టీచర్స్ బాగా చెప్తున్నారు అప్పుడు టీచర్స్ కూడా బాగుంటాయి వాళ్ళు కాలంటే ఆ ప్రభుత్వంలో అప్పుడు ఇప్పుడు టీచర్స్ కూడా బాగా చెప్తున్నారు చాలా చేంజెస్ వచ్చేసారు మీరు అమరావతిలో ఉన్నారు కదా రాజధాని ఏరియా యూఆర్ యంగ్స్టర్ బాగా నువ్వు నాలెడ్జ్ పెంచుకుంటే టెక్నాలజీ నాలెడ్జ్ కానీ అదే అమ్మా వెన్న అవన్నీ నేర్చుకుంటే నీకు భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది ఎక్కడమ్మా గూగుల్లో పని చేసాం ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మా ఎందుకమ్మా టైం వేస్ట్ చేయకూడదు కదా ఏదో ఒకటి చేయాలి కదా వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా చేయచ్చు కదమ్మా అదే అదే రెండు పనులు కూడా ఒక గంట రెండు గంటలు చేస్తే నీకు కూడా అలవాటు అవుతా ఉంటుంది మీకుండే నాలెడ్జ్ వేస్ట్ కాకూడదు ఇప్పుడు మన మన రాష్ట్రంలో ఆరు ఐదు లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేస్తున్నారు వెరీ హ్యాపీ అమ్మా ఎక్కడమ్మా మీరుండేది ఓకే ఆయన ఏం చేస్తారమ్మా కన్స్ట్రక్షన్ చూస్తా థ్యాంక్ యూ అమ్మా నో థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అమ్మా వెరీ నైస్ అమ్మా మీతో కలవడం చాలా సంతోషం ఐ విష్ ది బెస్ట్ గుడ్ లక్ అమ్మా థ్యాంక్ యూ నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు గ్యాస్ వస్తుంది ఎంతమంది పిల్లలు అమ్మా నీకు ఇద్దరికి వస్తుంది మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా

ఎంత నీకు ఆదాయం వస్తుంది మా కుటుంబానికి ఆయన మీరు కలిసి చేపలు పట్టుకు వచ్చేస్తూ రోజుకి ఎంత చేపలు అమ్ముకునేటప్పుడు ఎంత కడుతున్నావు మా బస్ బస్ బాస్ వంద రూపాయలు అయిపోతుంది రోజు వంద రూపాయలు ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు ముప్పై రోజులు తిరుగుతావా ఇరవై రోజులా ఇప్పుడు అది మిగులుతుంది నీకు ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది పొట్ట పెట్టి ఇక్కడే అమ్ముకునే దానికి నువ్వేం చేస్తావమ్మా హౌస్ వైఫ్ అమ్మా ఏం చేస్తాడమ్మా ఎక్కడమ్మా విజయవాడ మీ పిల్లలు ఏం చేస్తారమ్మా పిల్లలు ఇంకా మీ ఏమ్మా అదే అమ్మా ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా మీరు ఇద్దరే అమ్మా నువ్వేం చదువుకున్నావు డిగ్రీ చేసావు డిగ్రీ చేసి ఏమైనా కంప్యూటరైజేషన్ నేర్చుకున్నావమ్మా నేర్చుకున్నావా ఏమి నేర్చుకున్నావమ్మా కంప్యూటర్లో ఏమ్మా నేర్చుకున్నావు

మీ ఇంట్లో ఎంత మంది ఉన్నారమ్మా మొత్తం మేము ముగ్గురే సార్ మా ఆయన వదిలేసి పదిహేను సంవత్సరాలు అయిపోయింది ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన ఎత్తికిచ్చా మేము ఎవరు దొరకలేదు ఇంకా అలాగే పిల్లల్ని పెట్టుకుని ఇద్దరు పిల్లల్ని నేనే పోషించుకుంటున్నాను ఏం చేస్తారు పిల్లలు టెన్త్ వరకు మూడు సంవత్సరాలు వెళ్ళినట్టు టెన్త్ వరకు చదివించాను సార్ ఇంకా సోమవారం ఏసీ మెకానిక్ ఏసీ మెకానిక్ నేర్చుకుంటున్నాను సార్